మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు మూడోసారిగా మార్కెట్ చైర్మన్గా నియమించి ఈరోజు ఛార్జీ తీసుకున్న సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయుల ఎమ్మెల్యే గారికి, పిసిసి మెంబర్లకు, బ్లాక్ ప్రెసిడెంట్లకు, మండల పార్టీ అధ్యక్షులకు, మన కార్య కార్యకర్తలందరికీ మరియు ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఎంపీ బలరాం నాయక్ నాయక్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా మీద పెట్టిన బాధ్యత నర్సంపేట నియోజకవర్గంలోని ములుగు నియోజకవర్గం కొత్తగూడలోని ఉన్న రైతులకు ఎల్లవేళలా అందుబాటు ఉండుకుంటూ మార్కెటు దినదిన అభివృద్ధి చెందే విధంగా పాటుపడతానని, దానికి సహకరి సహకరించేందుకు మా పాలకవర్గం ఎప్పుడు రైతులకు వెన్నంటూ ఉండి ఏ సమస్య వచ్చినా ఒక మార్కెటు విక్ర క్రయ విక్రయాలే కాకుండా ఏ సమస్య వచ్చినా వెంటుండి మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీ నాయకులను కలుపుకొని తప్పకుండా రైతాంగానికి అండదండగా ఉంటామని, అలాగే గతంలో గత పది సంవత్సరాలు మార్కెట్ కానీ లేకుంటే రైతుల శ్రేయస్సు కోసం అనుకుంటే మార్కెటు అసలు కుంటుపడ్డది. దానికి మార్కెట్ తరఫున మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు వ్యవసాయ శాఖ మంత్రి గారి, డిప్యూటీ సీఎం గారిని పట్టుకొని ఎక్కడెక్కడ రైతులకు ఉపయోగపడే మన ఆయకట్టు రోడ్లు తప్పకుండా నిర్మించేందుకు కృషి చేస్తామని, అలాగే ఈ నర్సంపేట నియో మార్కెట్ను మన తెలంగాణ రాష్ట్రంలోనే ప్రథమంగా ఉంచే విధంగా పార్టీ నాయకుల సహకారంతో తప్పక ఉంటానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.